హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు నువ్వులతో లడ్డూలని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఎంతో హెల్దీ నువ్వుల లడ్డూలని ఇంట్లోనే చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎంతో హెల్దీగా ఉండే ఈ లడ్డూలని డైలీ ఒకటి తినడం వల్ల మన బోన్స్ ఎంతో స్ట్రాంగ్గా అవుతాయి. ఎంతో కాల్షియం ఎక్కువగా ఉండే నువ్వుల లడ్డూలని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నువ్వులని ఒక పెనం పెట్టుకొని పెనం మంచిగా వేడయ్యాక నువ్వులు పోసుకొని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని మెల్లగా ఒక ఐదు నిమిషాల పాటు నువ్వులని మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా నువ్వులని మంచిగా వేయించుకోవాలి. నువ్వులు చాలా హెల్త్కి మంచిది కాబట్టి మనం డైలీ ఈ విధంగా నువ్వులని తినలేము కాబట్టి లడ్డూలు చేసుకొని పెట్టుకొని డైలీ ఒకటి తినండి, చాలా మంచిది హెల్త్కి. ఇలా నువ్వులని మంచిగా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకుందాం. ఇలా నువ్వులని ఒక పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు వీటి కోసం కొంచెం బెల్లం తీసుకోవాలి. ఒక పావు కిలో బెల్లాన్ని మంచిగా తురుముకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక కొన్ని నీళ్లు పోసుకొని బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల బెల్లం పాకం తయారవుతుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా ఉండాలి. ఒక బౌల్లో నీళ్లు పోసుకొని అందులో ఆ పాకాన్ని వేసి చూస్తే ఈ విధంగా గట్టిగా రావాలి. అప్పుడే బెల్లం పాకం మంచిగా వచ్చినట్లు. చూడండి, మంచి కలర్లో వచ్చింది. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కొన్ని కొన్నిగా ఆ పాకంలో వేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఆ పాకంలో ఎన్ని నువ్వులైతే పడతాయో అన్ని నువ్వులను వేస్తూ మంచిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా నువ్వులు బెల్లం పాకంలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పాకం కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చేతులకు కొంచెం నీళ్లు రాసుకుంటూ ఈ విధంగా రౌండ్గా మనకు కావలసిన సైజులో లడ్డూలలాగా చుట్టుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా లడ్డూలని చేసుకోవచ్చు. కానీ కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోండి, అప్పుడే లడ్డూలు మంచిగా వస్తాయి. ఇదే విధంగా కలుపుకున్న నువ్వులని మొత్తం లడ్డూలలాగా చుట్టుకోవాలి. చూడండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే పాకం మొత్తం గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవ్వకుండా ఉండాలంటే కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోండి. చూడండి, నువ్వుల లడ్డూలు చాలా అంటే చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు టైం ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూలు చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న లడ్డూలు ఒక నెల పాటు పాడవ్వకుండా ఉంటాయి. ఇలా మనము చేసి పెట్టుకొని డైలీ ఒకటి తినడం వల్ల ఎంతో హెల్త్కి మంచిది. చూడండి, ఎంతో హెల్దీ అలాగే ఎంతో టేస్టీ ఉండే నువ్వుల లడ్డూలు చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే గనక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళుంటే గనక మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.